తీసుకొచ్చిన వ్యక్తి.
వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, చింతలదేవి గ్రామ ప్రజలకందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా అనుకున్న టయానికి రాలేనందుకు మిమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామే ఉదయగిరిలో చెరువుపల్లి గ్రామంలో ఇదే విధంగా భారీగా పార్టీలో చేరినందువల్ల అక్కడ లేట్ అయిపోయింది. అయినా కూడా ఎవ్వరు ఒక్కళ్ళు కూడా ఇక్కడి నుంచి కదలకుండా అందరూ ఓపికగా ఇక్కడ కూర్చొని ఎంతో ప్రేమతోటి నాకు స్వాగతం పలికిన చింతలదేవి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళెవరు వైసీపీ వాళ్ళు, ఈ ఊర్లో ఎవ్వరు వైసీపీ వాళ్ళు లేరు, అంతా తెలుగుదేశం వాళ్ళే. ఏదో ఒక కుటుంబంలో చిన్న తగాదలా వచ్చినట్టు వచ్చింది తప్ప చింతలదేవి గ్రామం ఇప్పుడు కాదు, గొట్టిపాటి కొండపనాయుడు గారు ఉన్నప్పటి నుంచి చింతలదేవి ఈ గ్రామం కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ ఓట్లేసేవాళ్లే తప్ప చిన్న భేదాభిప్రాయం వల్ల కొంతమంది ఏదో అటు వెళ్ళారు తప్ప అందరూ ఇప్పుడు ఎవరు వచ్చారో ఇంకా ముందు రావాల్సిన వాళ్ళు అందరూ మన కుటుంబ సభ్యులమే. నేను చాలాసార్లు చాలాసార్లు బాధపడ్డా. చాలామందికి చెప్పే, ఇక్కడ ఉండే నాయకులకి, ఈ గ్రామంలో ఉండే నాయకులకి అయితేనేమి, మండల నాయకులకు కూడా నేను చాలాసార్లు చెప్పా, చింతలదేవి పేరెత్తే నాకు చాలా బాధేస్తున్నాయా. ఈరోజు చింతలదేవి గ్రామాన్ని భారతదేశంలో గుర్తింపు తెచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కామధేను ప్రాజెక్టు వల్ల. అదే తెలుగుదేశం ప్రభుత్వం ఉండుంటే దానికి ఇంకా డబుల్ అభివృద్ధి చెందుండేది. అంటే మనం తెచ్చామని చెప్పేసి ఆ చింతలదేవి ఫామ్ను కూడా నాశనం చేశారు. సంవత్సరానికి ఆ రోజు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పోయి నేను తీసుకొచ్చినప్పుడు 25 కోట్లతో మొదలవుతుంది రామారావు, సంవత్సరానికి 250 కోట్లు కూడా దీనికి ఇచ్చే అవకాశం ఉంది కేంద్రం నుంచి, నువ్వు బాగా అభివృద్ధి చేసి దీని మీద శ్రద్ధ పెట్టి అని చెప్పి ఆ రోజు వెంకయ్యనాయుడు గారిని కూడా నేను ఇక్కడ తీసుకొచ్చా. ఇక్కడ తీసుకొచ్చి ఆయన చేతనే ఈ కామధేను ప్రాజెక్టు ఓపెన్ చేశాం. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశం చేసిన అభివృద్ధికి ఒక్క ఓటు కూడా వైసీపీకి పడకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ రోడ్డు మీద 6 బ్రిడ్జిలు ఎవరు కట్టించారు? తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 బ్రిడ్జిలు కట్టించాం. ఈ కామధేను ప్రాజెక్ట్ అయితేనేమి, గ్రామాల్లో సీసీ రోడ్లు అయితేనేమి, ఎన్ని ఉదయగిరిలో అన్ని మండలాల కంటే కూడా కొండాపురం మండలంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మనం అభివృద్ధి చేసాం. ఆ రోజు గొట్టిపాటి కొండపనాయుడు గారు హైలెవల్ ఈ కాలం ఏదైతే ఉత్తర కాలం ఉందో ఆయన పాపం గవర్నమెంట్తో పోరాడి దాన్ని స్టార్ట్ చేయించాడు. ఆయన టైంలో స్టార్ట్ చేస్తే మనం దాన్ని కంప్లీట్ చేసి కొమ్మి గ్రామం వరకు 105 కిలోమీటర్లు నీళ్లు తీసిపోయాం తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ వాళ్ళు ఎక్కడన్నా ఒక్క రూపాయి తట్ట మట్టేశారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక అవినీతి తప్ప అభివృద్ధి ఎక్కడ లేదు. చంద్రబాబు నాయుడు గారు నిజాయితీగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే ఈ దుర్మార్గుడు 53 రోజులు జైల్లో పెట్టాడు. 73 సంవత్సరాల వయసుండే చంద్రబాబు నాయుడు గారిని మరి ఈరోజు భువనేశ్వర్ గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఒక అతను మనస్తాపం చెంది ఆయన చనిపోతే ఈరోజు భువనేశ్వరమ్మ గారు వచ్చి 3 లక్షల రూపాయలు ఆ ఊరికి వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చిపోయిండ్రు. కష్టాల్లో ఉన్నా కూడా, అధికారంలో లేకపోయినా కూడా తెలుగుదేశం నాయకులు, మన నాయకులు కానీ మన అధినాయకుడు కానీ.
రామారావు గారు మాత్రమే వారికి ఘన స్వాగతం పలవలసిందిగా తెలుగు మహిళలు కోరుతున్నామండి.
అన్నా ఒకరన్నా దగ్గరన్నా
బోరుగంట నరసింహ గారు మన హరికృష్ణ వికాస్ గారిని శాల్వాతో సన్మానించవలసిందిగా.
అన్నా వికాస్ అన్న.